అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ ఇరవై ఏడవ భాగం. రచయిత నీలిమ గారు. ఇంతకుముందు అతను ఎలా ఎక్కడ పట్టుకున్నా అది కేవలం అతని దృష్టిలో చిన్నపిల్లలు స్పర్శ. ఒక చిన్నపిల్లాడు అమ్మని ఎలా భావించి పట్టుకుంటాడో అలానే పట్టుకునేవాడు. కానీ ఇప్పుడు ఇంటెన్స్గా మత్తు నిండిన కళ్ళతో హస్కీ టోన్తో మాట్లాడుతూ ఆమెను టచ్ చేస్తున్న స్పర్శకి ఆమెకు నరాలు జివ్వుమంటున్నాయి. ఆమెలో వచ్చిన చిన్న మార్పు కూడా అతను గ్రహించగలిగాడు. ఏంటి, కేవలం చేతిని ముద్దాడినందుకే నువ్విలా ముడుచుకుపోతుంటే ఇంకా నువ్వు కలలు కంటున్న మన పిల్లల్ని కనడం ఎలా సాధ్యమవుతుంది డార్లింగ్ అని అంటాడు తన వైపే కవ్వింపుగా చూస్తూ. అతని మాటలకు సిగ్గుగా రెండు చేతులు ఆమె కళ్ళ మీద అడ్డు పెట్టుకుంటుంది. ఐదు నిమిషాల కాలం కరిగిన విశాల్ నుంచి రియాక్షన్ రాకపోయేసరికి నెమ్మదిగా రెండు వేళ్ల మధ్యలోంచి ఒక కన్ను చిన్నగా తెరిచి చూస్తుంది అమృత. అప్పటి వరకు రెప్ప వేయకుండా తన వైపే మురిపంగా చూస్తున్న విశాల్ ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి కన్ను గీటుతాడు చిన్నగా. ఆమెకు సిగ్గుకు నవ్వుతూ, ఇప్పుడు ఇంతలా సిగ్గుపడితే నువ్వు మనం కారులోనే అన్ని కానిచ్చేయాలి, అలా అస్సలు బాగుండదేమో అని అంటాడు రొమాంటిక్గా. రెండు నిమిషాలు అతను చెప్పింది అర్థం కాకపోయినా మూడో నిమిషం అర్థమై వెంటనే అతని గుండెల మీద కొట్టేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు అని చిరుకోపంగా అంటూ, అతి తొందరలో జరగబోయే దాని గురించి మాట్లాడుతున్నాను డియర్ అని నవ్వుతూ, ఇంకాసేపు ఇక్కడే ఉంటే నేను సరదాగా అన్న మాట కూడా నిజం అయిపోతుంది అని మురారి సినిమాలో మహేష్ బాబు యాక్టింగ్ చేస్తున్నట్లుగా చేసి ఫాస్ట్గా కార్ దిగి వెళ్ళిపోతాడు. ఉదయమే నన్ను భార్యగా ఒప్పుకున్నట్లు ప్లాన్ చేసి ఈ మధ్యలోనే ఎంత అల్లరి చేసేశారు మీరు బాబోయ్. ఇలా అయితే మీతో ముందు ముందు మిమ్మల్ని తట్టుకోవడం పెద్ద సవాలుగా మారుతుందేమో నాకు అని మనసులోనే నవ్వుకుంటూ అనుకుంటుంది అమృత. తను అలా నవ్వుకుంటున్నప్పుడే స్వీట్ ప్యాకెట్స్తో తిరిగి వస్తాడు విశాల్. ఇన్ని స్వీట్స్ ఎందుకు? ఆల్రెడీ మన విషయం తెలిస్తే కనుక అత్తయ్య ఇంట్లో చాలానే చేసుంటారు, మళ్ళీ ఇన్ని ప్యాకెట్స్ ఎందుకని అంటుంది ఏడు ఎనిమిది రకాల ఉన్న స్వీట్స్ బాక్స్లను చూస్తూ. మన హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఖర్చు గురించి ఆలోచించకూడదు. పోనీలే ఏమైంది, ఇప్పుడు ఇంట్లో అమ్మ చేస్తే చేస్తుంది, పని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి పంచుదాం, తప్పేం లేదు కదా, ఈ ఆనందం ముందు ఆ డబ్బు ఎంత చెప్పు మనకి అని అంటూ కార్ని స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి ఇంటి ముందుకు వచ్చి ఆగుతుంది కార్. కార్ని సౌండ్ వినిపించగానే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని చూడాలనే ఆతృతతో. ఎందుకో ఆ క్షణం మొదటిసారి విశాల్తో పాటు ఆ ఇంట్లో అడుగుపెట్టింది గుర్తుకొస్తుంది. ఆ రోజు కారులో చిన్న పిల్లాడిలా ఆమె భుజం మీద పడుకున్న విషయం, ఆమె అతన్ని లేపడం మొత్తం గుర్తుకు రాగానే ఆ రోజు ఏం జరుగుతుందని సందిగ్ధంలో అతని మీద ఎలాంటి అనుబంధం తనకి ఏర్పడుతుందన్న ప్రశ్నతో ఆ ఇంట్లో అడుగుపెట్టింది. కానీ ఈరోజు ఆమె కండగా నిలబడి జీవితకాలం నీ చెయ్యి వదలను అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు నడిపిస్తుంటే ఎంతో ధైర్యం ఆమె మనసులో.
ఇన్నాళ్లకు నాకంటూ ఒక తోడు దొరికిందనే ఆనందం. ఇప్పటి వరకు నేను నష్టజాతకురాలిని అని ఎంతోమంది అన్న మాటలు తప్పు పట్టేలా ఆమె ఐశ్వర్యవంతురాలు, అంతకన్నా ఎక్కువ సంపూర్ణ భార్యగా వచ్చిన గుర్తింపు ఆమె మదిని నిలిచిపోతుంది. మరి ఆమె సంతోషం ఎక్కువ కాలం నిలుస్తుందో లేక అందరూ అంటున్న నష్టజాతకురాల్లానే మిగిలిపోతుందో చూడాలి. గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టబోతున్న వాళ్ళని ఆగండి ఆగండి అని అంటూ అక్కడికి వస్తారు పార్వతి గారు. ఆమె చేతిలో ఉన్న పళ్ళాన్ని చూసి, ఇప్పుడు ఇవన్నీ అవసరమా మామ్, మేమేమీ కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చిన దంపతులం కాదు కదా అని అంటాడు విశాల్. కొత్తగా పెళ్లి చేసుకొని రాకపోయినా ఇద్దరూ కలిసి జంటగా వస్తున్నది ఇప్పుడే కదా నాన్న, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండు అని చిరు కోపంగా అంటూ ఇద్దరికీ కలిపి దిష్టి తీసి బొట్టు పెట్టి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్తారు పార్వతి గారు. ఇద్దరు ఒకరి కళ్ళల్లో మరొకరు చూసుకుంటూ ఒకరి చేతిలో ఒకరు పెనవేసుకొని కుడికాలు లోపలికి పెట్టి ఇద్దరు ఒకేసారి వెళ్తారు. ఆ మరుక్షణమే ధూమ్ అని పెద్ద శబ్దం వచ్చి ఫ్లవర్ రెయిన్ వాళ్ళ మీద పడుతుంది. ఇద్దరు ఆశ్చర్యపోతూనే మీదకు చూసేసరికి ఇల్లు మొత్తం కూడా డెకరేట్ చేసి అందంగా తీర్చిదిద్ది ఉంటుంది. ఏంటిదంతా అని ఆనందం ఆశ్చర్యం కలగలిపి అడుగుతుంది అమృత. అర్థం కావట్లేదా మనవరాలా, ఇదంతా మా ఆనందం, మా అందరి ఆనందం నీ సంతోషంతోనే ముడిపడి ఉంది. ఈ రోజు నిజంగా నీ మనసుకి సంతోషం కలిగిన రోజు కాబట్టి మాకు పూర్తి ఆనందం వచ్చిన రోజని అంటారు పద్మావతి గారు. వాళ్ళు లోపలికి రాగానే ఆవిడ వెళ్ళి ఆవిడ తయారు చేసిన స్వీట్స్ ఇద్దరికి స్వయంగా తినిపిస్తారు ఎంతో సంతోషం నిండిన మనసుతో. అలాగే కళ్ళల్లో చిన్న కన్నీటి చెమ్మతో, నువ్వు చేసిన పని మాకు ఏమీ నచ్చలేదురా మనవడా, నీకు ఎప్పటి నుంచో తెలుసు, అయినా తెలియలేనట్టే మా ముందు నాటకాలు ఆడుతూ ఉన్నావు. మేమేమో ఎలా చెప్పాలి ఎప్పుడు చెప్పాలని ఎన్ని ప్లాన్లు వేశామో అంత ఆలోచించామో నీకేం తెలుసు అని కోపంగా అంటారు విశాల్ తాతగారు. అదేంటి తాతయ్య, ఎప్పటికప్పుడు నా చేష్టలతో మీకు చెప్తూనే ఉన్నాను, మీరే అర్థం చేసుకోలేదని సింపుల్గా చెప్పేసి భుజాలు ఎగరేస్తూ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళడానికి ముందుకు అడుగులు వేస్తాడు. ఇంకా అక్కడే ఉంటే ఇంకెన్ని ప్రశ్నలు అడుగుతారు అని భయపడుతూ, వావ్ గ్రేట్, విశాల్ వర్మ గారు కూడా భయపడి వెళ్ళిపోతున్నారే అంటుంది ఐసు వెళ్తున్న వాళ్ళ అన్నయ్య వైపే చూస్తూ అతని ఈగోని టచ్ చేస్తూ. ఆ మాటకి వెళ్ళేవాడల్లా వెనక తిరిగి what do you mean అని అంటాడు కళ్ళు రెండు చిన్నవి చేసి మరి. మరి వెళ్ళకుండా ఇక్కడే కూర్చొని మేము అడిగిన వాటికి సమాధానం చెప్పు, అప్పుడు ఒప్పుకుంటాం నీకు భయం వేయట్లేదు అని వాళ్ళ అన్నయ్యని రెచ్చగొడుతూ అంటుంది ఐషు. రెండు అడుగులు వెనక్కి వేసి ఐషు ఎదురుగా వచ్చి నిలబడి ఫుల్ యాటిట్యూడ్తో రెండు చేతులు కట్టుకొని, ఏంటి ఇప్పుడు నువ్వు ఈగో టచ్ చేసావని నేను వచ్చి కూర్చోవాలా అని అంటూ ఒక కన్ను పైకెత్తి, ఒకరు చెప్తే నేను చేయను, నాకు చేయాలనిపిస్తే నేను చేస్తానని అంటాడు చిన్న స్మైల్తో చెల్లికి జలక్కిస్తూ. అబ్బబ్బా మళ్ళీ మొదలు పెట్టేశారు మీ గొడవ, ఎప్పుడే ఉండేదే కదా అని కాసేపు ఆపండ్రా, మేము ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నాం, మమ్మల్ని వదిలేసి మీరు కొట్టుకుంటారేంటి అని అంటూ మనవడా ఇలా రా అంటూ తన చేయి పట్టుకుని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెడతారు. బాబోయ్, వీళ్ళు అడిగే ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్తూ కూర్చోవాలా అని మనసులోనే అనుకుంటూ ఉంటాడు విశాల్. నీకు ఎప్పుడో తెలిసినా మాతో చెప్పకపోయినా అమ్ము నీ భార్యగా ఒప్పుకొని చాలా మంచి పని చేశావు మనవడా. ఎక్కడ నువ్వు కాదంటావేమోనని ఎంతగా భయపడిపోయిందో పాపం ఆ పిచ్చి తల్లి. నే కాదు, మేము కూడా భయపడ్డాంలే, నీ గురించి తెలిసిన మేమే భయపడ్డామంటే తనలా ఆలోచించడంలో తప్పు లేదు కదా అని అంటారు పద్మావతి గారు. ఇంకోవైపుకి అమృతని కూర్చోమని పిలుస్తూ, మీరు అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను ఒప్పుకోనని మీరు అలా ఎలా ఆలోచించారు గ్రాని? భార్యకి ఎలాంటి హ్యాబిట్స్ ఉండాలో అవన్నీ అర్హతలు కూడా అమ్ముకి పుష్కలంగా ఉన్నాయి. అంతేకాకుండా అంతకు మించి వెయ్యి రెట్లు ప్రేమ, ఇవన్నీ నేను ఎందుకు కాదనుకుంటాను అని అమృత వైపే ఆరాధనగా చూస్తూ అంటాడు విశాల్. ఆ మాటకి విశాల్ వైపే ప్రేమగా చూస్తుంది. అక్కడ రెండు నిమిషాల పాటు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుని ఉండిపోతారు ప్రేమగా. హలో హలో లవ్ బర్డ్స్, మీరిద్దరు లేరు, మేమందరం కూడా ఇక్కడే ఉన్నాం. కాస్త చుట్టూ పరిసరాలను కూడా గమనించుకోండి. మీరిద్దరు ఏకాంతంగా ఉన్నప్పుడు ఎంతసేపు చూసుకున్నా పర్వాలేదని టీజింగ్గా అంటుంది ఐసు వాళ్ళ అన్నయ్య కళ్ళు మూస్తూ. నీకు బాగా అల్లరి ఎక్కువైందే కోతి, తొందరగా ఒక కొండముచ్చు తెచ్చి కట్టపడేస్తే మాకు సగం మనశ్శాంతి వస్తుందని అంటాడు విశాల్ డ్రమటిక్గా. నా కొండముచ్చు సంగతి తర్వాత చూద్దాంలే, కానీ ముందు తమరి లైఫ్లోకి రాబోయే సారీ సారీ ఆల్రెడీ వచ్చేసిన భార్య గారి గురించి ఆలోచించుకోండి. నాకంత పుణ్యం వద్దులేండి. ఇందాక నుంచి daddy good news good news అంటూ ఊరించి ఉడికిస్తున్నారు. కనీసం నువ్వైనా ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్తావా అన్నయ్య అని అడుగుతుంది ఐషు నీరసంగా మొహం పెడుతూ. గుడ్ న్యూసా? ఏ గుడ్ న్యూసే అని అడుగుతాడు విశాల్ వాళ్ళ నాన్న వైపే ప్రశ్నార్థకంగా చూస్తూ. అదేంట్రా, నువ్వే కదా ఇంట్లో వాళ్ళందరితో నేనే చెప్తాను మీరు చెప్పకండి డాడీ అని అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏంటని నన్ను అడుగుతున్నావా? నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సడన్గా అన్న విశాల్ మాటకి అందరూ కూడా ఆశ్చర్యంగా తన వైపే చూస్తూ ఉండిపోతారు. ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళందరి వైపు చూస్తూ, అవును, ఆ రోజు మా పెళ్లి జరిగిన విధానం అది ఏదో బొమ్మల పెళ్లిలాగే జరిగింది. అసలు పెళ్ళని తెలియని నేను తను ఉన్న పరిస్థితుల్లో ఇలా ఎందుకు జరుగుతుందని తను ఇద్దరం కూడా ఆ పెళ్ళిని మనసారా ఆస్వాదించలేకపోయాం. అంతేకాకుండా నా దగ్గర ఉన్న వీడియోస్ని బట్టి చూస్తే మాకు సాంప్రదాయబద్ధంగా కూడా పెళ్లి జరగలేదు అనిపిస్తోంది. జీలకర్ర బెల్లం తాళి అవైతే కట్టించారు కానీ ఏడడుగులు వేయించలేదు, అవునా డాడీ అని అడుగుతాడు వాళ్ళ నాన్న వైపే చూస్తూ. అవును, అప్పటికే నువ్వు చాలా అల్లరి చేసేసావు, పాపం అమృత నిన్ను క్యారీ చేయలేదని చెప్పి మేమే ఇంకా అక్కడితో ఆపించేశామని భాస్కర్ గారు అంటారు ఆ రోజును గుర్తు చేసుకుంటూ. అందుకే నేను మళ్ళీ అన్ని సాంప్రదాయాల ప్రకారం అమృతను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు తను నా అగ్రిమెంట్ భార్య. మా పెళ్లి జరిగిన తర్వాత నేను మనసారా మనస్ఫూర్తిగా తాళి కట్టిన నా అర్ధంగా అవుతుందని అంటాడు విశాల్. విశాల్ మాటకి అప్పటి వరకు ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళు కూడా ఆనందంతో గెంతులు వేస్తారు.
అరే నా బంగారు తండ్రి, ఎంత మంచి వార్త చెప్పావు నాన్న. గుడ్ న్యూస్ అంటే బిజినెస్కి సంబంధించిందేమో అని అనుకున్నాం. ఎందుకంటే అమ్ముని యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇంకా అంతకన్నా గుడ్ న్యూస్ ఇంకేముంటుందా అని. కానీ ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అస్సలు మేము ఆలోచించనే లేదు. నిజానికి మీ పెళ్లి కూడా చూడాలని నాకు ఎంతో ఆశగా ఉంది. ఆ రోజు మాకు కూడా ఒక మాట చెప్పకుండానే మీ నాన్న తీసుకెళ్లి మీకు పెళ్లి జరిపించేశాడు. ఆ లోటు ఇప్పటి వరకు ఉంది. కానీ మనవరాలి పెళ్లితో అయినా కొంచెం సరదా తీర్చుకుందాంలే అని ఎదురు చూస్తున్నామని అంటారు పద్మావతి గారు. అందుకే గ్రాని మీ కోరిక తీరుస్తోంది, మేము కూడా మా పెళ్లిని ఎంజాయ్ చేసినట్లు అవుతుంది. సో ఇప్పుడు అన్నీ పద్ధతి ప్రకారం జరిపించండి, ప్రతి చిన్న తంతు కూడా మిస్ అవ్వకూడదని అంటాడు వాళ్ళందరి వైపే చూస్తూ. అబ్బబ్బా అన్నయ్య నువ్వు సూపర్ రా, మా వదిన గారిని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఈసారి మాత్రం ఆడపడుచుగా పెళ్లిలో నా డిమాండ్స్ అన్నీ తీర్చాలి, మీరు అప్పుడు ఆ సరదాగా ఏమీ కుదరలేదు అని అంటుంది ఐషు ఒక చేయి నడుము మీద పెట్టుకుని ఒక చూపుడు వేలుతో చూపిస్తూ. ఈ ఆస్తంతా నీదే అయినప్పుడు డిమాండ్స్కి ఏముందిరా బంగారు తల్లి, నువ్వు కోరినంత ఇవ్వడానికి మీ అన్నయ్య రెడీగా ఉంటాడు. ఎందుకంటే నీకు ఇచ్చే ఆడపిల్ల కట్నం కన్నా విలువైన భార్య మీ అన్నయ్య జీవితంలోకి వచ్చేసింది కదా అని అంటారు పద్మావతి గారు. ఆ క్షణం ఇంట్లో వాళ్ళందరి మనసుల్లో ఎంతో ఆనందం. ఈ ఆనందం ఇప్పుడు ఇలానే ఉండాలని పార్వతీ గారు మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంటారు. మొత్తం అందరూ పెళ్లి విషయాల గురించి ఎలా చేయాలి ఏంటని ఈ విషయంలో విశాల్ తీసుకునే నిర్ణయం గురించి మాట్లాడుకుంటూ ఉండిపోతారు టైం అన్నది తెలియకుండా. హలో పారు, నీకు నీ కొడుకు కోడలు పెళ్లి సంగతి చెప్పగానే కడుపు నిండిపోయినట్టుంది, కానీ మాకు మాత్రం ఆకలేస్తుందమ్మా, మా అమ్మ నాన్న కూడా బీపీ టాబ్లెట్లు వేసుకోవాలని అంటారు భాస్కర్ గారు పొట్ట మీద చెయ్యి వేసుకొని నిమురుకుంటూ. అవును మర్చిపోయాను, మీరు మందులు వేసుకోవాలి రండత్తయ్య, టైం తొమ్మిది దాటుతుందని మీదకు లేచి హడావిడి పడుతూ అంటారు పార్వతి గారు. అందరూ నవ్వుకుంటూనే డైనింగ్ టేబుల్ దగ్గర కదులుతారు. ఇప్పుడు సగౌరవంగా కోడలి హోదాలో అమ్ము తల్లి వడ్డిస్తుంది. తను వడ్డిస్తుంటే నవ్వుతూ చూస్తూ ఉంటాడు విశాల్. వదినా నువ్వు గెస్ట్ కదా, గెస్ట్లు అలా వడ్డించవచ్చా ఏంటి, వచ్చి కూర్చో. అయినా అమ్మ నువ్వు మరి వచ్చిన గెస్ట్లకి పని చెప్తారా ఏంటి, ఇంట్లో ఇంతమంది పని వాళ్ళు ఉండగా, లేదంటే నువ్వు చేయాలి కదా, తనని కూర్చోబెట్టు, నువ్వు వడ్డించని అంటుంది ఐషు వాళ్ళ అమ్మ వైపే చూస్తూ. ఆ మాటలు ఎందుకన్నదో ఎవరిని ఉద్దేశించన్నదో అక్కడ మిగతా వాళ్ళందరికీ అర్థమై విశాల్ వైపే చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి నా డైలాగ్స్ నాకే చెప్తున్నావా అని తన నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తూ అంటాడు విశాల్. చచ్చా నిన్ను ఎక్కిరించేంత సీను మాకుందా అన్నయ్య, ఏదో తను గెస్ట్ కదా, తన చేత పని చేయించడం ఎందుకులే అని చెప్తున్నానంతే అని అమాయకంగా మొహం పెట్టి వెటకారంగా అంటుంది ఐషు. అవును మనవడా, ఆ రోజు నువ్వు కూడా ఎంత యాక్టింగ్ చేసేసావేంటి, గెస్ట్ కాదని తెలిసి బాగానే బిల్డప్లు కొట్టావు మా అందరి ముందు అని అంటారు పద్మావతి గారు కూడా. అవునవును ఎంత యాక్టింగ్ చేసేశాడో నా కొడుకు, నన్నే మించిపోయాడు యాక్టింగ్లో. ఇప్పటి వరకు మీ అమ్మేమో మీకు నాటకాలు ఎక్కువ అవుతున్నాయని చెప్పి నన్ను తిట్టేది, కానీ నాకన్నా నాటకాలు నువ్వు వేస్తున్నావన్న సంగతి తెలుసుకోలేకపోతోంది పిచ్చిపారు అని పార్వతీ గారి వైపే జాలిగా చూస్తున్నట్లు అంటారు భాస్కర్ గారు. సరదా కబుర్లతో చిరునవ్వులతో అందరూ కూడా తృప్తిగా భోజనాలు ముగించి హాల్లోకి వచ్చి కూర్చుంటారు. వదిన వదిన అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ హ్యాపీ మూమెంట్లో ఒక్కసారి నువ్వు డ్యాన్స్ చేయొచ్చు కదా వదిన, ప్లీజ్ ప్లీజ్, వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు కదా నీ డ్యాన్స్ చూడలేదని అని అడుగుతుంది ఐషు. అమ్ము చేపట్టుకొని ఏంటి డ్యాన్సా, నాకు రాదమ్మా అని చేతులు ఎత్తేస్తుంది అమ్ము. అవునరా తల్లి, ఆ రోజు భరతనాట్యం నువ్వే నేర్పించావని చెప్పింది. ఏమీ రాని నా కూతురే అంత బాగా చేసిందంటే నేర్పించిన నువ్వు ఇంకెంత బాగా చేస్తావో చూడాలని ఉంది. మా కోసం ఈ ఆనంద సమయంలో ఒక పాటకు చెయ్యరా అని భాస్కర్ గారు కూడా అడుగుతారు. మీరు కూడా ఏంటి మావయ్య, నాకు అసలు ఏదీ రాదు, ఏదో జస్ట్ చిన్న చిన్నవి మూడు స్టెప్పులు చెప్పేసరికి తానే ఫోన్లో చూసి బాగా నేర్చుకుంది, అంతేగాని ఐషు అంత బాగా చేస్తానని మీరు మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి అని అంటుంది అమ్ము. లేదు లేదు వెయ్యాల్సిందే మనవరాలా. నాన్న విశాల్ నువ్వు చెప్తే మీ ఆవిడ వింటుందేమో, నువ్వు కూడా వెయ్యమని చెప్పు అని అంటారు పద్మావతి గారు విశాల్ వైపే చూస్తూ. అంత లేదు గ్రాని, నేనే ఆవిడ గారి కొంగు పట్టుకుని తిరిగేలా చేస్తుందంటే అర్థం నా మాట తను వింటుందని కాదు, తన మాట నేను వింటానని అని విశాల్ అనేసరికి అందరూ గట్టిగా నవ్వేస్తారు. అంటే ఏంటి, నేను మిమ్మల్ని నా కొంగు పట్టుకొని తిరగమని బెదిరిస్తున్నానన్నా మీ ఉద్దేశం అని విశాల్ మీదకు వెళ్తూ అంటుంది అమృత. ఆ విషయం ప్రత్యేకంగా నేను చెప్పడం ఎందుకు, వాళ్ళు కూడా చూస్తున్నారు కదా అని అంటాడు విశాల్ అమ్ము కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి భయం నటిస్తున్నట్లు. ఆ మాటకి తన పొజిషన్ చూసుకొని అందరి వైపు చూస్తుంది. అప్పటికే సాంగ్ సెట్ చేసి ఉంచుతుంది. ఎలాగైనా అమృత చేత డ్యాన్స్ చేయించాలని బలంగా నిర్ణయించుకుంది కాబట్టి ఐసు. ఇంకా అందరూ అడిగేసరికి ఇష్టం లేకపోయినా వాళ్ళందరూ నొప్పించలేక ఒప్పుకుంటుంది. కానీ ఐసుని కూడా తనతో పాటే వేయమంటుంది. అలా ఇద్దరూ కలిసి చేయడానికి సంసిద్ధమవుతారు. కన్నులతో చూసేది గురువా కనులకు సొంతమౌనా అనే పాట పెట్టి ఇద్దరు కూడా చక్కగా డ్యాన్స్ చేస్తారు. ఇంట్లో వాళ్ళందరూ ఇద్దరినీ కలిపి చూస్తూ ఆనందంగా తిలకిస్తుంటే విశాల్ మాత్రం భార్యని మాత్రమే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. కన్నులతో అనే లిరిక్స్ వచ్చినప్పుడు కనురెప్పలను పెద్దగా చేసి అటు ఇటు తిప్పడం, ఆమె అటు ఇటు తిరిగినప్పుడు ఊయలలా ఊగుతున్న జడ, అలాగే కనీ కనిపించని నడుము, ఇవన్నీ కూడా అతన్ని మత్తెక్కిస్తున్నాయి. అందరూ ఉన్నారని ఆగుతున్నాడు కానీ లేకపోతే తన దగ్గరికి వెళ్ళి గాలి కూడా చొరబడలేనంత గట్టిగా కౌగిలించుకొని అతని అధరాలతో ఆమె అధరాలని జత చేయాలని చాలా కోరికగా ఉంది. పాపం చాలా కష్టంగా ఓర్చుకొని డ్యాన్స్ మొత్తం తిలకిస్తున్నాడు. ఆమె వైపు మాత్రమే మత్తుగా చూస్తూ. మొత్తం అయిపోయి మిగిలిన వాళ్ళు క్లాప్స్ కొట్టిన సౌండ్కి తేరుకొని తను చిన్న మెయిల్ వచ్చిందని చెప్పి ఇంకక్కడ క్షణం కూడా ఉండలేకపోతున్నానని వెళ్ళిపోతాడు అమృత వైపే చూస్తూ. మళ్ళీ ఏమనుకున్నాడేమో వెనక్కి వచ్చి ఇప్పటికే చాలా టైం అయిపోయింది, పడుకోరా ఏంటి అని అంటాడు అందరి వైపే చూస్తూ. పడుకుంటాం లేరా, నువ్వేంటి మెయిల్ చూస్తానని చెప్పి మళ్ళీ వచ్చేసావు అని అడుగుతారు భాస్కర్ గారు. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, ఇంకా ఎప్పుడు పడుకుంటారు గ్రాని, తాతయ్య వాళ్ళ గురించి కూడా ఒక్కసారి ఆలోచించండి అని అంటారు విశాల్ అందరినీ తొందర పెడుతూ. మనోరాల నువ్వు ఐషు ఒక రూమ్లో పడుకోండి అని అంటారు పద్మావతి గారు విశాల్ వైపే ఓరగా చూస్తూ. ఆ మాటకి షాక్ అయ్యాక గ్రాని వైపే చూస్తాడు విశాల్.
ఆమె అతని వైపే చూస్తూ ఉండడం చూసి కళ్ళు తిప్పేస్తాడు ఏం తెలియనట్టుగా. కానీ మనసులో మాత్రం గ్రానీ ఏంటి ఇలా అంటోందంటే అమ్ము నా దగ్గరికి రాదా అనుకుంటాడు మనసులోనే. అతని మనసు చదివిన దానిలా ఇప్పుడు పెళ్ళి అనుకుంటున్నాం కదా, ఆ పెళ్లి జరిగే వరకు కూడా మీ రూమ్లోకి రాదు మనవడా, కాబట్టి ఎప్పట్లాగే నువ్వు హాయిగా పడుకో అని అంటారు పద్మావతి గారు మనసులోనే నవ్వుకుంటూ. అదేంటి గ్రానీ అలా అంటావు, ఆల్రెడీ మాకు పెళ్ళి అయిపోయింది, నా భార్యే కదా, నా గదిలోనే పడుకుంటుందని నీరసంగా అంటాడు విశాల్. లేదు లేదు, నీ భార్య కాదని ఎవరన్నారు, మీ భార్య కాబట్టే నువ్వు తీసుకెళ్తానంటున్నావు, వేరొకరి భార్య అయితే నువ్వు తీసుకెళ్తావా, వాళ్ళు ఇస్తారా? కాకపోతే మళ్ళీ సాంప్రదాయంగా పెళ్లి జరగాలి కాబట్టి అన్ని తంతులు కూడా పాటించాలి. అలాగే పెళ్లి జరిగే వరకు ఆ పెళ్లి కొడుకు దగ్గరకు కూడా వెళ్ళకూడదు, ఇది కూడా ఒక తంతు కాబట్టి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి పడుకో అని అంటారు పద్మావతి గారు మిగిలిన వాళ్ళందరికీ సైగలు చేస్తూ. ఆ సైగలు వాళ్ళందరూ అర్థం చేసుకున్నారు. ఆవిడ విశాల్తో కాసేపు ఆడుకుంటుంది అని తెలిసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు బయట కనిపించకుండా. Granny this is too much, నా భార్య నా దగ్గరికి రావడానికి కూడా మీ పర్మిషన్ కావాలా ఏంటి, నేనే తీసుకువెళ్తాను, ఎవరు ఆపుతారో చూస్తానని అంటూ అమృత చేయి పట్టుకుంటాడు చొరవగా. ఆహా, మరి ఇన్ని రోజులు తెలిసి కూడా తెలియనట్లు నటించి నీ రూమ్లో ఒక్కడివే ఉన్నావు కదా, అప్పుడు ఏమైందో నీ భార్య అని చొరవ అని అంటారు పద్మావతి గారు. నేను నా రూమ్లో ఒంటరిగా పడుకున్నానని ఎవరు చెప్పారు, తనతో కలిసే కదా పడుకున్నానని ఏదో ఫ్లోలో చెప్పుకుంటూ పోతాడు విశాల్. ఆ మాటకి ముసిముసిగా నవ్వుకుంటున్న వాళ్ళందరూ విచిత్రంగా విశాల్ వైపే చూస్తారు. అంటే ఎలా అన్నట్లు వాళ్ళందరి చూపులు తను గుచ్చుకొని ఒక్క నిమిషం తాను ఏం మాట్లాడాడో ఆలోచించేసరికి తన నోరు జారిందని గుర్తుకొచ్చి, చచ్చా ఈ మధ్య నీ యాటిట్యూడ్ పోయి మరీ చీప్గా అందరి దగ్గర దొరికిపోతున్నావురా ఈ ప్రేమ అనే మాయలో పడి అని తనలో తనే తిట్టుకుంటాడు విశాల్. విశాల్ అన్న మాటకి అమృత కూడా ఆశ్చర్యంగా ఫీల్ అవుతుంది. తను ఆ గదిలోనే ఉంటే ఎలా ఆ మాట అన్నట్టు. అంటే విశాల్ గారు నేను పడుకుంటూ పోయాక వచ్చేవారన్న ఆలోచన రాగానే తన మదిని గిలిగింతలు పెడుతుంది. అబ్బో ఇప్పుడు అర్థమైంది కదా మీ అందరికీ, మా అన్నగారు బయటికి కనిపించేంత రాముడు కాదు కృష్ణుడి వేషాలన్నీ బాగానే వేస్తున్నారని టీజింగ్గా అంటుంది ఐషు. ఆ మాటకి అందంగా విచ్చుకుంటాయి ఆమె పెదవులు. కథ ఇంకా ఉంది. మరి విశాల్ అమృతల పెళ్ళంట, మీరందరూ కూడా ఆహ్వానితులే. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.